సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుం పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. మనం పన్నెండు రాశులు మనకి ఉన్నవి. ఈ పన్నెండు రాశుల్లోని ఎవరు జన్మించినా పన్నెండు రాశుల్లో ఏదో ఒక నక్షత్రంలో మనం జన్మించడం జరుగుతుంది. మొట్టమొదటి రాశి మేషరాశి. మరి ఈ మేషరాశిలో జన్మించిన వారు ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటారు, వారికి ఏ ఏ రంగాలు కలిసి వస్తాయి, వారు ఏ ఏ సమయాల్లో ఎటువంటి పనులు చేస్తే వారికి విజయం చేకూరుతుందనే విషయాలు మనం తెలుసుకుందాం. ఇలా తెలుసుకోవడం వల్ల రాబోయే భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు మనం ముందుగా సిద్ధం చేసుకున్నట్లయితే మనం వాటి అందు విజయం పొందడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటాయి. అసలు వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది, వీరి యొక్క శారీరక లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు తెలుసుకుందాం. వీరికి శారీరకంగా బలమైనటువంటి శరీరాన్ని కలిగి కలిగి ఉంటారు, దృఢంగా ఉంటారు. వీరు మానసికంగా కూడా చాలా బలంగా ఉంటారు. వీరు ఈ యొక్క మేషరాశిలో జన్మించేవారు ఎటువంటి పనినైనా సాహసోపేతంగా చేస్తారు. అంటే ప్రతి విషయాన్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుని ఎదురుకెళ్తారు. వీరు ఏ విషయంలోనైనా సరే ఛాలెంజ్గా తీసుకుని సాహసోపేతంగా చేసి దాని అందు విజయం పొందడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ యొక్క రాజకీయ రంగం లేదా పది మందిని శాసించేటటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. అంటే రాజకీయ రంగంలో కూడా వీరు రాణించడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఎక్కడ పనిచేసినా వీరి కింద పది మంది పనిచేసేటట్టుగాను, వీరు వారికి సబార్డినేట్గా ఉండేటట్టుగా అటువంటి లక్షణాలు కలిగినటువంటి జాతకులుగా మనం చెప్పవచ్చును. అదేవిధంగా వీరు పోలీసు, నేవీ, మిలిటరీ ఇలాంటి రంగాల్లో ఉద్యోగాలకు మంచి అవకాశాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ ఉద్యోగాలకు వీరు వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. వీరు ఎవరినైనా అమితంగా ప్రేమిస్తారు. వీరి ప్రేమలో ఎటువంటి స్వార్థం ఉండదు. అదేవిధంగా వీరిని ఇతరులు కూడా అంతే అమితంగా ప్రేమించాలని కోరుకుంటారు. అందులో ఏ పాటి లోపం కలిగినా వీరు విపరీతంగా బాధపడిపోయే మనస్తత్వం ఉంటుంది. వీరికి నచ్చనిది ఏదైనా ఉందంటే సోమరితనం. ఖాళీగా ఉండి ఏ పని చేయకుండా ఎవరైనా కనిపిస్తే వీరికి నచ్చరు. వీరు ఖాళీగా ఉండడం వీరికి ఇష్టపడి నిరంతరం కష్టపడే మనస్తత్వం కలిగిన వ్యక్తులుగా మనం చెప్పవచ్చును. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు ఇంటి నుంచి దూరంగా వెళ్ళడానికి, అదే స్నేహితుల నుంచి దూరంగా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎందువల్లంటే కుటుంబ బాధ్యతలు స్వీకరించడం వల్ల తమ స్నేహితులను కూడా వదిలి దూరంగా వెళ్ళవలసిన అవసరాలు మనకి ఈ జాతకులకు అప్పుడప్పుడు ఎదురయ్యేటట్టుగా మనకు కనిపిస్తున్నాయి. ఇక వీరు అనేక రంగాల్లో ముందు ముందుగా మంచి మంచి ఫలితాలు పొందుతారు. వీరు సాధారణంగా ఎటువంటి అంటే భూమికి సంబంధించినటువంటి పరిశ్రమలు, నూనె, భూగర్భ జ భూగర్భంలో ఉన్నటువంటి వస్తువులు తయారీ, ఇలాగ గనులు, ఇలాంటి వాటిల్లో ఇలాంటి వాటిల్లో వ్యాపారాలు చేసినట్లయితే మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. టెక్నికల్ రంగంలో కూడా వీరు ముందుకు దూసుకెళ్లే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే సాంకేతిక రంగాల్లో కూడా ఈ యొక్క రాశిలో పుట్టిన వారికి ఎదరికెళ్ళేటువంటి అవకాశాలు మనకు చక్కగా మెండుగా ఉన్నాయని మనం చెప్పవచ్చు. పాడి పరిశ్రమ ఒకటి వీటికి చక్కగా కలిసి వచ్చేది. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి యొక్క అధిపతి అయిన కుజుడు భూమిపుత్రుడు కాబట్టి భూమి నుంచి ఉత్పత్తి అయ్యే ఏ పదార్థాలు అయితే ఉన్నాయో వాటిని వ్యాపారాలు మీరు ప్రారంభించినట్లయితే వాటి అందు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
వీరు అనేక రంగాల్లో ఆరితేరుతారు. కానీ సున్నితమైన మనస్తత్వం ఉండడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు అనుకున్నది జరగకపోతే కొంచెం మూర్ఖత్వ లక్షణాల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఆయా దశలు అంతర్దశలు వచ్చినప్పుడు వచ్చేటటువంటి ఇబ్బందుల వల్ల మనకు కనిపిస్తాయి. ఈ మేషరాశిలో పుట్టిన వారికి రవి, చంద్ర, కుజ, గురు ఈ నాలుగు గ్రహాలు కూడా విపరీతమైన శుభ ఫలితాలు ఇస్తాయి. అంటే ఈ వీరికి ఈ దశలు జరిగినప్పుడు మంచి యోగ దశలుగా చెప్పచ్చును. గురు మహాదశ జరుగుతున్నప్పుడు ఈ రాశిలో పుట్టిన వారికి మంచి విద్య, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అలాగే రవి మహాదశ జరుగుతున్నప్పుడు వీరికి సొంత ఇంటి కల ఉంటుంది. చాలామందికి అందరికీ కూడా సొంతంగా ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటూ చూసారు. ఆ కోరిక వీరికి రవి రవి మహాదశ జరుగుతున్న కాలంలో తీరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అందువల్ల ఈ యొక్క శుభగ్రహాల దశలు జరుగుతున్నప్పుడు వీరు ముందుగా ఈ యొక్క ప్రణాళికలు తయారు చేసుకున్నట్లయితే వాటిని తొందరగా పొందడానికి అవకాశం. వీరు కలిసి రాని గ్రహాలు ఏమైనా ఉంటే శని, బుధుడు ఈ రెండు గ్రహాలు కూడా కొంచెం వీరికి సరైన ఫలితాలు ఇవ్వవు. కాబట్టి ఆ దశలు జరుగుతున్నప్పుడు వాటికి పరిహారాలు చేయించుకున్నట్లయితే చక్కగా అప్పుడు కూడా కొన్ని మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే జరగబోయే విషయాన్ని చెప్తుంది. ఆ జరగబోయే విషయాన్ని నుంచి మనం ఎలా రక్షించుకోవాలి అనే మనం ముందుగా ప్రణాళిక తయారు చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ఏది చేయదు వచ్చి జరగబోయే విషయాన్ని మాత్రమే చెప్తుంది. ఆ చెప్పిన విషయాన్ని మనం ముందుగా ప్రణాళిక తయారు చేసుకుని మనం వెళ్ళే మార్గాన్ని మాత్రమే చూపిస్తుంది. ఆ మార్గంలో మనం ప్రయాణం చేస్తే ఏ ఫలితాలు పొందుతుందో చెప్తుంది. ఫలితాలు రానప్పుడు మన ప్రయాణాన్ని మార్చుకుంటాం, శుభ ఫలితాలు ఉన్నప్పుడు ఆ ప్రయాణం ముందుకు తీసుకెళ్తాం. అంటే జ్యోతిష శాస్త్ర పరిశీలన చేసుకున్నట్లయితే మనం నిరంతరం శుభ ఫలితాలు పొందడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంతే తప్ప జ్యోతిష శాస్త్రం వచ్చి ఏది కూడా మనకి ఇచ్చేది డైరెక్ట్గా ఆ జరుగుతున్న దశని బట్టి ఏది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా తెలుసుకుని ఏ రంగంలోకి వెళ్ళాలో మనం ముందుగా చూసుకుని ఆ రంగంలోకి వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు పొందుతాం. కాబట్టి ఈ శాస్త్రం మనకు ఆ విషయాలు తెలియజేస్తుంది. కాబట్టి శాస్త్రాన్ని మనం చక్కగా ఉపయోగించుకున్నట్లయితే మన ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఎందరో ప్రముఖులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి కుజుడు లగ్నంలో ఉన్నట్లయితే శుభ ఫలితాలు ఇస్తాడు. ఎక్కడ లగ్నంలో ఎట్టి స్థితిలో ఉన్నా కానీ నిరంతరం శుభ ఫలితాలు ఇస్తాడు. ఇంకా ద్వితీయంలో కూడా శుభ ఫలితాలు ఇస్తాడు, కానీ కొంచెం కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అదే తృతీయంలో ఉన్నప్పుడు కూడా శుభ ఫలితాలు ఇస్తాడు. చతుర్థానికి వచ్చేది కొంచెం నీచం కాబట్టి అక్కడ శుభ ఫలితాలు స్వల్పంగా ఉంటాయని చెప్పాను. పంచమానికి వచ్చేటప్పటికి శుభ ఫలితాలు ఇస్తాడు. అదే ఆ పంచమంలో గురుడితో కలిసి ఉన్నట్లయితే మన మహా మహాయోగాన్ని ఇస్తాడు. ఇంకా షష్టమానికి వచ్చేటికి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా సప్తమానికి వచ్చేటికి కొంచెం కలత్రాన్ని పాడు చేస్తాడు. అష్టమంలో కుజుడున్నట్లయితే ఈ మేషరాశి వారికి ఆయుర్దాయం బాగుంటుంది, కానీ కొద్దిపాటి కలత్రంలో చిన్న చిన్న ఇబ్బందులు కలిగించే అవకాశం ఉన్నాయి. ఇంకా నవమానికి వచ్చేటప్పుడు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అక్కడ నవంలో గురు దృష్టి ఉన్నట్లయితే అది మహాయోగంగా చెప్పొచ్చును. దశమంలో కూడా ఈయన మంచి ఫలితాలు ఇస్తాడు, అది యోగమే. ఇంకా ఏకాదశానికి వచ్చినప్పుడు కూడా లాభం కలిగిస్తాడు. అంటే భూములు కొనడం, ఇల్లు కొనడం ఇలాంటి పనులు చేస్తుంటాడు, అక్కడ యోగం ఉంటుంది.
అయితే ఈ కుజుడు వెయ్యిల్లో ఉన్నప్పుడు కూడా మనకి యోగకారకంగా ఉంటాడు, కానీ ఎక్కువ ఖర్చు చేయిస్తాడు. అంటే ఖర్చు ఎక్కువ పెట్టిస్తాడు, కానీ సుఖాన్ని, భోగాన్ని, అదేవిధంగా స్థిరాస్తులు వృద్ధి చేస్తాడు. అందువల్ల మేషరాశి వారు మొత్తం చూసుకున్నట్లయితే ఏ ఏ రంగాల్లో వారు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు ఎలా, ఇది స్త్రీల విషయంలో కొద్దిపాటి జాగ్రత్త అవసరం. స్త్రీల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఇంకా ఇంకా ఒక విషయం చెప్పాలంటే వీరు తీసుకునే నిర్ణయాల్లో మంచి మిత్రులతో సలహాలు తీసుకున్నట్లయితే కొన్ని కొన్ని సందర్భాలు బాగుంటుంది. ఒక్కొక్క సందర్భంలో మూర్ఖత్వం కూడా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అందరూ అలా వెళ్తారని కాదు, కొన్ని కొన్ని సందర్భాలు ఆయా గ్రహాల పరిస్థితుల వల్ల అటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సోదరులతోనో, మిత్రులతోనో, తల్లిదండ్రులతోనో కొన్ని కొన్ని విషయాలు ఆలోచన చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారు పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు విజయాన్ని సాధించడం కోసం నిరంతరం పని చేస్తుంటారు. అంటే నిరంతరం కష్టపడేటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులుగా మనం చెప్పచ్చు. ఈ లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్నటువంటి ఈ మేషరాశిలో పుట్టిన వారు ఈ గ్రహాలు శుభగ్రహాలు కాబట్టి ఆ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు చక్కగా ప్లాన్ చేసుకుని ఉన్నతమైన ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. చతుర్సాగర పర్యంతం గోబ్రాహ్మణ శుభం భవతు. స్వస్తి. ఇట్లు మీ I Venkata Siddhanti, Shri గురుపీఠం.